రాజేశ్వరి, అందరి నవ్విస్తూ నువ్వు నవ్వుతూ మనం ఇద్దరం ఇట్లా నవ్వుతూ ఉండాలి, అందరి నవ్వియాలి. ఎప్పుడు నువ్వు ఇలాంటి వీడియోలు చేసుకుంటూ ఎప్పుడు బాధపడ్డట్టు ఉండొద్దు.
Thank you అక్క.
ఎప్పుడు మనకే బాధ
గెలిచినప్పుడు ఫస్ట్ నువ్వే ఈ గిఫ్ట్ నీకే అని ఇచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందం అనమాట.
ఎంత ఆనందం ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఉంటుంది.
కానీ
ఇంటికి ఆడపిల్ల ఎలుగు అసలు నేను చెప్పాలంటే
చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, మంజులకు వస్తే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, ధైర్యం ఇస్తున్నారు. ఇంత ధైర్యం మేము.
మరి ఇయ్యాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు అయితే నాకు 2 లక్షల సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు.
హాయ్,
నాకు సపోర్ట్ చేసిన హేమలత అక్కకి thank you so much అక్క. Thank you అన్నయ్య.
నేను సపోర్ట్ చేసిన, అలాగే మీ అందరు సపోర్ట్ చేసిర్రు.
ఇగో నేను పెట్టుకున్న చెట్టు ఎదగాలి, నేను మస్తు కోరుకుంటున్నా.
Thank you అన్నయ్య,
ఇంకేంది
ఎదగాలి, ఎందుకంటే మనం ముందుకు ఎల్లురా అని తొవ్వ నడువురా అని చెప్పినప్పుడు ఆ తొవ్వ ఎట్లయినా సరే అది ముళ్ళులున్నా ఏదున్నా
thank you.
అన్ని దాటుకొని వెళ్ళాలి.
అనుగదొక్కుకుంటూ దాటుకుంటూ వెళ్ళింది కాబట్టి ఈ రోజున ఈ స్థానాల్లో ఉంది.
2 లక్షల మంది.
2 లక్షల మందిలా మనసు గెలుచుకుంది అనమాట. ఈ అడ్డమైన కామెంట్లు ఎట్లా వస్తాయంటే అది పెట్టాలి నాను, ఇది పెట్టాలి నాను అంటే మేము ఒకటి ఎన్నుకొని వెళ్తున్నాము అంటే మీరు గవర్నమెంట్ జాబ్ చేయొచ్చు, ప్రైవేట్ జాబ్ చేయొచ్చు, మీరు చదువుకున్న వాళ్ళు కావచ్చు, కొందరు చదువుకునే వాళ్ళు ఉండొచ్చు. కానీ మాకు కూడా ఇది ఒక డ్యూటీ లెక్క.
అవును.
మేం చెప్పాలంటే ఇది మాకు ఒక డ్యూటీ.
అవును, చాలా కష్టపడుతున్నాం, రెయ్యం బదులు కష్టపడుతున్నాం మేమైతే.
దీంట్లో ఎంత బాధపడతామంటే ఒక్కొక్క రోజు వీడియోలు దొరకక ఏడి
ఏం
నిద్ర కూడా
పోవాలి, ఏం
చెయ్యాలి, ఏం చెయ్యాలి,
పట్టదు.
చెయ్యాలి, ఈ రోజు వీడియోస్ లేవు, ఎట్లా మళ్ళా పడిపోతది, ఎట్లా ఇది మనం పడిపోలేదు. తెల్లారితే మీకు ఎగ్జామ్ ఉంటే మీరు ఎంత టెన్షన్ పడతారో మేము రెగ్యులర్ గా టెన్షన్ పడాలి,
మాకు కూడా అట్లే ఉంటది. ఏం వీడియో తీయాలి, ఏం వీడియో తీయాలి.
అవును
ఏం పెట్టాలి, ఏం చేయాలి, మాది ఏంది పరిస్థితి తెల్లారితే అని. ఇద్దరు ఒకరికి మీకు ఎగ్జామ్ ఉంటే ఒకరు బాధపడతారు, కానీ నేనైతే నాకు రాక ఈయన ఇద్దరు మేము బాధపడతాం
అవును.
అవును, మేము కూడా
ఈ విషయంలో. వీడియోలు చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి వాళ్ళకి అదే తెలియదు.
మెంటల్ టెన్షన్ ఇది.
మెయిన్ అంటే ఈజీ అనుకుంటారు ఇది
అందరు అంత ఈజీ అనుకుంటున్నారు, ఈజీ కాదు. ఇంకోటి మళ్ళీ ఆగు, మళ్ళీ వీడియో రాకుండా వీడియో పెట్టలే అంటారు.
ఒకరికి వీడియోలు తీసే కష్టం ఒకరికి తీసే వాళ్ళకి వాళ్ళకే తెలిసి ఉంటది.
అవును,
మళ్ళా వీడియో వదలకుంటే ఏమంటారా, మీరు వీడియోలు వదలలేదేంది, ఇంకా ఇంకా వదలలేదేందని.
అవును.
కానీ ఆ వీడియో ఎక్కడ తీయాలి, ఏం చేయాలి, ఏం కంటెంట్ పెట్టాలి
ఎట్లా తీయాలి, ఏం వీడియో తీయాలి
అంత కష్టపడి వీడియో తీస్తే కూడా ఇది కూడా వీడియో తీయాలా,
అంటారు.
అదొకటి.
అదొకటి. అన్నం తినే వీడియో అవసరమా, ఈ
ఇది అని
అరే ఆనందం ఏం చెప్పినారా, ఆనందం ఎందుకు తీస్తామంటే మన ఒక కుటుంబం
అవసరమా అంటారు. కానీ మేము తింటున్నాం,
ఫ్యామిలీ
మనది మన
మీరు తిన్నారా
లెక్క
ఫ్యామిలీ లెక్క,
ఫ్యామిలీకి
లేదా.
మేము తిన్నాం మీరు
మీరు తింటున్నారా
తిన్నా లేదా
తిన్నారా లేదా
లేదా కామెంట్
అవును,
అట్లా
అదొకటి వాళ్ళు అర్థం చేసుకోరు.
మన ఫ్యామిలీ లెక్క అడగడమే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు.
పెట్టాలని మనం అనుకోము కదా, అది అవసరం అంటారు. కానీ మాకు అది అవసరమే.
అవును,
మేము ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ లెక్క భావిస్తాం కాబట్టి వాళ్ళని పలకరించినట్టుగా ఉంటుందని అన్నం తినే వీడియో ఏదైనా సరే ఒక పని చేసినాము అంటే ఎంకరేజ్.
కట్ అయింది, ఫోన్ వచ్చింది.
ఏ పని చేసినా మీరు సరే మీకు తప్పుగా అనిపిస్తే ఆ కామెంట్ పెట్టకుండా సైలెంట్ కూకున్నా అయిపోతుంది, కీప్ చేస్తే వీడియో వెళ్ళిపోతుంది. కానీ కామెంట్ పెట్టి బాధ పెట్టకుండా
నచ్చకుండా చూడకండి వీడియోస్.
ఇంకోటి ఎప్పుడైనా శివానికి బిడ్డ పుట్టింది ఒక మాట, పోయినావా పోయినావా లేదా పోయినావా అని ఏంది చెప్పు, మా కోసం మాకు ఉంటుంది ప్రాబ్లం ఉంటుంది కదా.
ఆ ఎవ్వరి వాళ్ళకుంటే నేను కొన్ని దిక్కులు వెళ్ళను చెయ్యను కాబట్టి ఉంటాయి. నేను వాళ్ళు అర్థం చేసుకున్నారు నాది నా
అవును, మాకు
వీళ్ళు అర్థం చేసుకుంటారు.
సిచ్యువేషన్ ఏందన్నది.
తెలుసు ఆల్రెడీ అక్క రాకూడదు అక్కడికి అని చెప్పి మాకు తెలుసు.
అట్లా అర్థం చేసుకుర్రు. కానీ మీరు అర్థం చేసుకోలేక కొందరు తెలుసా రాజేశ్వరి వాయిస్ మెసేజ్, నువ్వు శివగానికి పాప పుట్టిందని వెళ్తలేవు కదా, నీకు వాళ్ళని తీసుకొచ్చుకొని పని చేపించుకొని చేతనైంది కానీ
మీ వాళ్ళు ఇంకోటి ఎప్పుడైనా ఆడికి పోయి
అయ్యయ్యో అట్లా.
పని
ఏడికైనా మీరు వెళ్ళరు అన్నంత ఈజీగా మేము వెళ్ళలేము. మాకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఎన్నో పనులు ఉంటాయి, ఒక వ్యాపారం చేసుకుంటున్నాం, అవన్నీ చూసుకొని
అవును,
అందరి దగ్గరికి వెళ్ళాలన్నా కానీ కుదరాలి కదా, ఎమ్మటే పోవాలన్నా పోలేరు.
వెళ్ళాలి అంటే అందరి దగ్గరికి వెళ్ళాలి అంటే కూడా కుదరదు మాకు. మా టైం చూసుకొని వెళ్తాం మేము, వెళ్ళము అని కాదు, వీలు
వీలుంటే
మేము కాదక్క, మేము కూడా నీకు 8 లక్షల సబ్స్క్రైబర్స్ అయ్యారు, మేము అక్కడికి రాలేకపోయినాం.
చూసుకొని వెళ్తాం. అవును.
రాలేకపోయినా
మరి
అందరు వచ్చిర్రు కానీ మేము రాలేకపోయినాం.
అందరు వచ్చిర్రు, మేము రాలేకపోయినాం.
మాకు ఇంకోటి నువ్వు రాలేని ఫీల్ కాలేదా?
మరి ఎందుకు ఫీల్
కాలేదు.
ఇంకోటి ఇంకోటి చెప్పాను
అవుతాం, ఫీల్ కాము.
నేను మాట్లాడుతూనే ఉన్నా, అన్నయ్య
బుజ్జి.
మరి
వస్తురా అన్నయ్య వస్తున్నారు అని మాట్లాడుతున్నా. వస్తున్నాం వస్తున్నాం అనంగా అనంగా 3 రోజులైంది.
అది చాలురా. ఇప్పుడు నువ్వు ఫోన్ అది చాలు, నువ్వే రావాలి దగ్గరికి, మనం ఇది అవసరం లేదు.
అవును, అవసరం లేదు, మనుషులుంటే చాలు ప్రేమ
అదిరా
అది మన మనసులో ఒకటి ఉందనుకో అది చాలు.
అంతే.
మీరు అనుకుంటారు వాళ్ళని దూరం పెడుతురేమో, వాళ్ళని అట్లా చేస్తురు, అట్లని మేము వెళ్ళలేం. కానీ మా మనసులు ఉండేది మా మనసులు ఉంటది, ఎవరి మనసులు ఉండేది వాళ్ళకు ఉంటది, ఎవరి సిచ్యువేషన్ వాళ్ళది ఉంటది. కానీ ఇలాంటి హ్యాపీనెస్ వచ్చినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు మేము ఏమనుకుంటాం అంటే మీరు ఉండి మమ్మల్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరికి ఏళ్ళ నుంచి ఛానళ్ళు పెట్టుకొని కూడా వెనకబడి ఉన్న వాళ్ళు బాధపడే వాళ్ళు.
అవును అవును,
ఇంకా అక్క మేము ఛానల్ పెట్టి ఇప్పుడు ఇంకా 3 రోజులు అయితే సంవత్సరం,
చాలా మంది.
1 year అవుతుంది అంతే.
1 ఇయర్ లోపే 2 లక్షలు అయ్యారు.
1 ఇయర్ లోపే 2 లక్షలు.
మరి
కావాలి కావాలి కావాలని కొట్లాడినాం 2 లక్షలు.
అసలు చాలా అంటే చాలా.
అట్లా
నేను పుట్టినప్పటి నుంచి నాకు ఏ పేరు రాలేదు, నేను పెద్దగా
ఎక్కువ మంది
మరి
చదువుకోలేదు, మంచి అంటే నా జీవితం కూడా సక్సెస్ఫుల్ గా రాలేదన్నమాట. అన్ని కోల్పోయినా. నాకు ఇచ్చిన దేవుడు 3 కొడుకులు ఇస్తే చిన్న బాబు కూడా సరిగ్గా లేడు. ఇంకా నాకంటూ ఏ హ్యాపీనెస్ లేదు. ప్రస్తుతం ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేను చాలా చాలా అంటే హ్యాపీ ఉన్నా.
ఇప్పటి నుంచి అన్ని హ్యాపీనెస్ తీరా, ఎందుకు బాధపడతావు అట్లని.
Thank you so much. మళ్ళీ నేను ఎంత చెప్పినా తక్కువనే మీ గురించి, ఎందుకంటే హేమలత అక్క వాళ్ళు మీరు సపోర్ట్
అంత దీని అంతటి కారణం హేమలత అక్క అన్నయ్య వల్లనే
మరి అంతే, నీకు సపోర్టు
చేయడానికి మీకు కాదు, ఫస్ట్ మీకు నేను తెలియడానికి కారణం అయితే ఈ ఇద్దరు.
కారణం అక్క.
నాకు అక్క ఇక అన్నయ్య అంటే అక్క అంటే అట్లా కాదు, నాకు తల్లిదండ్రులు లెక్క, మరో జన్మనిచ్చిన తల్లిదండ్రులు వీళ్ళు.
ఎప్పుడైనా నువ్వు ఎదగాలని మేము కోరుకుంటాం రా ఖచ్చితంగా.
Thank you అక్క, thank you.
నీ ఎదుగుదలకు మేము
అరే
ఈ జన్మకి చాలు.
కారణమైతాం గానీ, ఈమె ఎదుగుదలకు మేము కారణమైతాం గానీ ఆమె తొక్కేయాలి అని మాత్రం మేము ఏ రోజు అనుకో.
ఇంకోటి నువ్వు ప్రపంచానికి పరిచయం.
మీరు అనుకోవచ్చు రాజేశ్వరిని చిన్న చూపు చూస్తున్నావు మీరు అట్లా
లేదు లేదు,
ఎప్పుడు చూడదు.
అనుకోవచ్చు, కానీ నేను రాజేశ్వరికి ఎప్పుడు ఎదగాలని నేను కోరుకుంటా గానీ ఆమె తక్కువ కావాలని నేను ఏ రోజు కోరుకోను.
అవును
నేను రాజేశ్వరి అనే కాదు, నేను ఏ వ్యక్తినైనా చిన్న పరచాలి అని మాత్రం నా లైఫ్ లో నేను ఎవ్వరిని కోరుకోను. ఎందుకంటే అందరు ఎదగాలి, మనం కూడా ఎదుగుతున్నాం, మన పక్కన వాళ్ళని కూడా ఎదిగియాలి అన్నది ఒక్కటే ఉంటది మా మనసులో తప్పిస్తే వాళ్ళు ఎదగొద్దు, వాళ్ళని దొక్కేయాలి, నేను ఎదగాలి అన్న మ్యాటర్ అయితే నాకు దిమాకులో రాదు. ఫస్ట్ నేను అట్లాంటి ఆలోచన నా మనసులోనే ఉండదు.
ఇంకోటి ఎప్పుడైనా సరే నీ ఇంత ఉన్నా కూడా అంత పెద్ద ఎవ్వరు రా ఇంటికి రా వచ్చినప్పుడు
రాలే, మీరు వచ్చిన తర్వాతనే, మీరు పరిచయం చేపించిన సబ్స్క్రైబర్స్ మీరు లేకపోతే వాళ్ళకి నేను తెలియకపోతుంటివి.
మీరు వచ్చిన తర్వాతనే మేము తెలిసినాం అందరికి. మేము తెలవకపోతుంటాం.
కానీ
ఇంటికి ఆడపిల్ల ఎలుగు అసలు మేము చెప్పాలంటే.
చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, మంజులకు అయితే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, ధైర్యం ఇస్తున్నారు. ఇంత ధైర్యం మేము ఎప్పుడు పొందలేదనమాట.
మరి ఇయ్యాలి,
ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది మాకైతే. అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, thank you so much అండి.
బట్టి
మీ సపోర్ట్ ఇట్లనే ఉంటే ఇంకా ఇంకా ముందుకెళ్తాం.
ఇట్లనే ఉండాలి ఖచ్చితంగా.
ఈ గుడిసెల నుంచి మేము ఒక ఇల్లుకు చేరాలి.
ఒక ఇల్లు కట్టుకోవాలని చిన్న కోరిక.
మీ సపోర్ట్ తోటి మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం.
కడతారు పక్క, నీ గ్యారంటీ
ఖచ్చితంగా అవుతుంది
అవునా?
ఇచ్చినా
రాజేశ్వరి, ఎందుకు కాదు మరి, ఖచ్చితంగా మరి
అక్క వాళ్ళ సపోర్ట్ ఉంటే ఎంత దూరమైనా పోగలుగుతాం మనం.
మళ్ళీ వచ్చే సంవత్సరం వరకల్లా మంచి ఇల్లు
అంతే.
అయితే
ఇల్లు కట్టుకోవాలి, నీ గూట్లే నువ్వు ఉండాలి అంతే.
కట్టుకోవాలి నేను.
ఇక ఎవరికైనా ఒకటి మనకంటూ ఇల్లు ఉండాలి
కానీ ఫస్ట్ నేను చాలా నా కరెక్ట్ 1 year అయ్యే వరకు 2 లక్షలు కావాలనుకున్నా.
అయ్యరు.
ఎంత పోరాడినంటే నిద్ర లేదు ఫస్ట్, అన్ని మర్చిపోయినా, అన్నం నీళ్లు నిద్ర అన్ని మర్చిపోయినా నేను.
అంతే.
అట్లా అనమాట. ఒక విజయం పొందినంత అంటే ఒక విజయమే అనమాట ఇది నాకైతే.
హ్యాపీనెస్ అంతే మరి.
నిజంగా నా లైఫ్ లో సంతోషం అంటే ఏది లేదు, అన్ని కోల్పోయినా నేను. మళ్ళీ కొత్త జీవితం వచ్చింది.
బాధపడ వచ్చి కొత్తగా వచ్చినా కదా, నువ్వు ఉన్నా కదా.
అంటే ఇది సోషల్ మీడియా అంటే అన్ని తీర్ల మాట్లాడతారు మళ్ళా.
అవును, మస్తు చాలా వరకు అయితే బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు, సంతోష పెట్టిన వాళ్ళు ఉన్నారు.
సంతోష పెట్టిన వాళ్ళు ఉంటారు, కానీ బాధ పెట్టడానికి మాత్రం ట్రై చేయకండి, సంతోష పెట్టడానికి ట్రై చేయండి.
అన్నిటికైతే ధైర్యం చెప్పిర్రు. నేను బాధపడుతుంటే కూడా అక్కయ్య వాళ్ళు.
సంతోషం పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధను మాత్రం పెట్టకూడదు.
పెట్టకపోయినా పర్వాలేదు కానీ బాధ పెట్టద్దు. అది మెయిన్, బాధ అన్నది పెట్టొద్దు.
అదొకటే కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం ఏంటంటే నేను బాగా చెప్పాలనుకున్నా, నేను ఈ రోజు నేను ఇట్లా మాట్లాడుతున్నా అంటే కారణం అన్నయ్య నన్ను బెదిరించి కూడా అక్క మాట్లాడుతుంది, నువ్వు అట్లనే నేర్చుకొని మాట్లాడాలి, నేను అసలు మాట్లాడాలంటే మాట్లాడలేకపోయినా. ఈ మాటలన్నీ అన్నయ్య ఇచ్చిన ధైర్యం వల్లనే. Thank you so much అన్నయ్య. ఈ ధైర్యం ఎప్పటికీ ఉండాలని
ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరికి కూడా అదే
గట్టి ఉంటుంది.
కోరుకుంటున్నా.
ఇల్లు కట్టడానికి సపోర్ట్ ఉంటా.
చెప్తాం, మంచిగా మాట్లాడాలి అని.
ఓకే అన్నయ్య, thank you.
మరి ఖచ్చితంగా ఎవరికైనా సపోర్ట్ అన్నది ఒకరికొకరు సపోర్ట్ ఉండాలి, కానీ ఈర్ష అన్నది ఉండొద్దు ఫస్ట్ స్టెప్.
ఈర్ష్య రావద్దు.
ఆ రోజు ఇక్కడనే చెప్పిండు అన్నయ్య, నువ్వు ఇట్లా మాట్లాడు, నేను ఆడ మెట్ల మీద కూర్చుంటే కూడా నువ్వు లేచి ఇట్లా మాట్లాడాలని చెప్పి నాకు ధైర్యం. ఇక్కడనే ఒక వీడియో చేసినాం మేము.
అంతవరదాకా వాయిస్ ఇచ్చిన వీడియోలే లేవు,
అంత వరదాకా వాయిస్ ఇచ్చిన వీడియోస్
అవును,
ఇయ్యలే. అప్పటి వరకు సాంగ్సే పెట్టారు.
లేవు, ఇక్కడికి వచ్చినాకనే.
అప్పుడు దీని అంతటి కారణం అక్క
ఎందుకు భయపడ్డారు భయపడ్డారు భయపడ్డారు, కానీ భయపడ్డందుకు ఫలితం దక్కింది ఈ
దక్కింది.
అవును అవును,
రోజున. భయపడుతూ భయపడుతూ వచ్చిర్రు కదా, ప్రపంచానికే కాదు ఇక్కడ ఏరియాలోనే తెలియకుండా ఒక తోట ఒక గుడిసె,
ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా కూడా
అంతే.
తోట గుడిసె అలా ఉండే వాళ్ళు వీళ్ళు ప్రపంచానికే తెలిసిపోయారు.
అట్లాంటిది ఇప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసిపోయినాం.
అవును.
మొత్తానికి ఏ రోడ్డు మీద పోయినా రాజేశ్వరి హాయ్ అనే కాడికి వచ్చింది.
ఇందాక కూడా ఒక ఆమె ఛాయ్
ఈ రోజు అక్క బస్ స్టాప్ నుంచి వస్తున్నాం అమ్మ, నేను హాస్పిటల్కి వెళ్ళిన రోజు ఇట్లా బస్ స్టాప్ నుంచి వస్తున్నాం, ఒక అక్క రాజేశ్వరి రా రా యూట్యూబ్ లో
అంతే మరి.
తీసుకెళ్ళి ఛాయ్
మస్తు ఫేమస్ రాజేశ్వరి అంటే అన్ని ఇంట్లోకి తీసుకొని చాయ్ పోసి ఇచ్చింది.
మళ్ళీ
అరగంట సేపు కూర్చోబెట్టుకుంది, మంచిగా మాట్లాడింది, మస్తు అనిపించింది నాకైతే.
మరి అట్లాంటి సంతోషాలు ఉంటాయి తెలుసా.
ఏ రోడ్డు మీద అంత దూరాన్ని ఉంటే కూడా రాజేశ్వరి హాయ్ అంటే మస్తు హ్యాపీనెస్ అసలు.
హాయ్ అంటే ఎంత మస్తు అనిపిస్తది. అది ఎంత అంటే అదొక పెద్ద, అది మాకేదంటే అదొక దేవుడిచ్చిన వరం.
గెలిచినప్పుడు ఫస్ట్ నువ్వే ఈ గిఫ్ట్ నీకే అని ఇచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందం అనమాట.
ఎంత ఆనందం ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఉంటది మాకు ఇంకా. ఇది అట్లాంటివి పొందలే కాబట్టి
ఓకేనా?
ఇట్లాంటివి
ఇలాంటిది పొందినప్పుడు ఇంకా గుర్తింపు మాకు ఒకటి
మీకు అనిపిస్తుంది చిన్న పిల్లల లెక్క చేస్తున్నారని, అంత హ్యాపీనెస్ ఉంటది అనమాట.
అంత హ్యాపీనెస్ ఉంటది, అంతకన్నా డబ్బలు ఉంటది మాకు.
ఇంకోటి చెప్తున్నా, నీకు అయిపోయింది అరే మళ్ళీ తొందరగా కావాలని బ్లెస్సింగ్ ఇస్తున్నా, బ్లెస్సింగ్ ఇస్తున్నా, సరేనా?
మళ్ళీ
Thank you అన్న, thank you so much.
ఖచ్చితంగా శివగాని ఛానల్ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మీరు సపోర్ట్ చేస్తారు ఆల్రెడీ, ఇంకా సపోర్ట్ చేసారనుకో అతి తొందరగా
చేస్తున్నారు అందరూ.
తొందరలో అక్క దీవెన తోటి నాకు 1 lakh కావాలని
అట్లా సిల్వర్ ప్లే బటన్
పక్కైతే
కోరుకుంటున్నా.
తొందరగా అతి తొందరలో సిల్వర్ ప్లే బటన్ కావాలి శివగానికి, మంచి
గ్యారెంటీ రా పక్క.
నాకే మిస్ అయింది.
పార్టీ ఇస్తాడు. ఏం కాదు వస్తదిలే,
దేవుడు ప్రతి ఒక్క దగ్గర పరీక్ష పెడుతుండు నాకైతే నిజంగా.
అన్నిట్లలో
ఏం కదరా,
ఏం కాదు వస్తుంది వస్తుంది.
గెలుస్తున్నావు అక్క, పరీక్ష పెట్టినా
అరే అది
అది
గెలుస్తున్నావు.
గెలుపు
కాదురా,
గెలుస్తున్నావు కదా,
వస్తుంది, పరీక్షలు బాగా పెడుతుండు, గెలుపు వస్తుంది,
పాస్ అవుతున్నావు కదా, దాంట్లో
అవుతుంది.
ర్యాంక్ వస్తలేదు.
వస్తాయి.
ఫెయిల్ అవుతున్నావు కదా, మరి పాస్ అవుతున్నావు కదా, అది చాలు.
వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క అందరికి సపోర్ట్ చేస్తున్నది, ఇదైతే నేను చెప్పగలుగుతున్నా. అక్క అందరిని అర్థం చేసుకొని అందరికి సపోర్ట్ చేస్తున్నావు. ఫస్ట్ అయితే నాకు చేసింది, సక్సెస్ఫుల్ గా ముందుకు వచ్చిన నేను.
అందరు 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 చేసిన అందరు
ఇంకా మీ మేలు ఎప్పటికీ నేను మర్చిపోను, మీకు రుణపడి ఉంటా అని చెప్తున్నా. ఓకేనా మరి?
రుణపడి ఏమొద్దురా, రుణం
ఎప్పటికీ ఒక
ఎప్పటికీ
వద్దు, ఎప్పుడు ఇట్లా ఉంటే చాలు
తమ్ముడు చెల్లె అక్కలా ఉండిపోతాం
అట్లా
అంతే, అదొక్కటి చాలు.
మీరు.
ఎప్పుడు ఇట్లా ఉంటే చాలు.
మరవద్దురా, అంతేరా చాలు.
ఇక మాకు
ఒక
అదే మా
ఏమో ఆశించాం, మేము ఆశించాం, వాళ్ళు ఆశించారు మాతోటి,
ఏమంటారు,
ప్రేమ ఉంటే చాలు మాకు.
అంతే, అదొక్కటి
దేవుడు దిగొచ్చి మనకి ఏమిస్తాడు, ఏమి ఇయ్యడు అంటే మనకు కనిపించడు కూడా.
అంతే.
కనిపియని దేవుళ్ళు వాళ్ళకి మొక్కుకునే బదులు నాకు కనిపించే దేవుళ్ళు వీళ్ళే అనమాట. ఇంకా మరో జన్మ అని ఇచ్చినట్టు ఇప్పుడు
అమ్మో అంత పెద్దది ఏమో తీరా,
అవును, దేవుడు జన్మనిస్తే మరో జన్మ అక్క వాళ్ళు ఇచ్చిరని అది చెప్పొచ్చు మేమైతే.
నాకైతే మళ్ళొక పుట్టుక పుట్టిన నేను. అవును, ఆ దేవుడిచ్చిన జన్మకు అర్థం లేకుండా పోయింది. మరి ఇప్పుడన్నా ఇప్పుడు వచ్చింది ఒక అర్థం, గుర్తింపు వచ్చింది అనమాట.
ఈ గుర్తింపు చాలు
ఏం కాదు ఇంకా.
ఏం కదరా, అరే ఇంకా
చాలు,
అక్క
మంచి
ఫుల్ హ్యాపీ అన్నయ్య.
వాళ్ళతోటి.
నిజంగా నేనైతే పొద్దున్న నుంచి అన్నం కూడా తినలే, ఒక హ్యాపీనెస్ తోటి కడుపు
ఓ
ఎప్పుడు కావాలి, ఎప్పుడు కావాలి, ఎప్పుడు కావాలని
నిండిపోయింది.
అవునా,
అన్నం కూడా తింటలేను సరిగ్గా.
ఎప్పటికీ మేమైతే ఇట్లనే కలిసి ఉండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా కలిసే ఉండాలి. ఎలాంటి మధ్యలో మాత్రం
మా మధ్యలో ఎంత మంది
కామెంట్స్
ఏం మాత్రం
ఏం
పెట్టకుర్రి
ఇప్పుడు ఏది
చెప్పినా
ప్లీజ్.
పెట్టకుర్రి, మమ్మల్ని మాత్రం కొంచెం అర్థం చేసుకోర్రి.
పెడుతురా బ్యాడ్ కామెంట్ పెడతారు మీ కామెంట్ పెట్టలే.
మేము అర్థం చేసుకుంటాం, ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటాం.
అవును, మాట్లాడుకుంటాం,
కానీ మేము వెళ్ళినా ఆమె వెళ్ళినా ఆమె వచ్చినా రాకున్నా మేము రాకున్నా మేము పోకున్నా కానీ మేము అర్థం చేసుకుంటాం, ఫోన్ మాట్లాడుకుంటాం.
ఫోన్ మాట్లాడుకుంటాం.
ఏదన్నా ఉంటే మేము సాల్వ్ చేసుకుంటాం.
కామెంట్స్ పెట్టకుర్రి ప్లీజ్.
కానీ ప్లీజ్ మీ కామెంట్లతో అయితే మాకు కొంచెం టెన్షన్ పెడుతురు. ఆ టెన్షన్ అన్నది పోవాలి అంటే మీరు కామెంట్ అది పెట్టకుంటే బెటర్ నాకు అనిపించింది.
మంచి కామెంట్స్ పెట్టండి.
అది మంచి కామెంట్ పెట్టండి, లేదు అంటే వదిలేసేయండి, అంతేగాని కామెంట్ అయితే పెట్టకండి.
ఓకేనా?
ఓకేనా మరి?
మాకు సపోర్ట్ చేసే మీ అందరికి thank you so
Thank
Thank you so
much.
you, thank you.
much.
Okay bye.
Bye.
Photo తిప్పుడు ఒకటి
Rajeshwari, అందరి నవ్విస్తూ నువ్వు నవ్వుతూ మనం ఇద్దరం ఇట్లా నవ్వుతూ ఉండాలి, అందరి నవ్వియాలి. ఎప్పుడు నువ్వు ఇలాంటి వీడియోలు చేసుకుంటే ఎప్పుడు బాధపడ్డట్టు ఉండొద్దు.
Thank you అక్క.
ఎప్పుడు మనకి ఏ బాధ ఉన్నా లోపల ఉండాలి, బయట మాత్రం హ్యాపీగా ఉండాలి. పబ్లిక్ ఏమనుకోవాలి అంటే ఎప్పుడు ఏ టెన్షన్ లేదు ఈమెకు అనుకోవాలి, అట్లనే ఉండాలి మనం.
సరేనా?
ఇది మాత్రం నేను కరెక్ట్ గా ఫిక్స్ అయిపోయినా.
ఇంకా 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 మంచిగా పని కావాలి, సరేనా?
మంచిగా ఎదగాలి ఇంకా నువ్వు, ఓకేనా?
Thank you అన్నయ్య, thank you. మీ సపోర్ట్
సంతోషం.
పిల్లలు ఇంకా మంచిగా.
ఉండాలి నాకైతే.
మేము ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలన్న దేవుణ్ణి కోరుకుంటున్నాం. మీరందరూ కూడా కోరుకోండి.
ఖచ్చితంగా మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉంటాం రా. 100% అయితే గ్యారంటీ ఇస్తున్నా.
మధ్యలో చిటికా పెడితే దాని వల్ల దాన్ని తీసేయాలి ఫస్ట్.
అంతే ఇక అదొక్కటి.
మాకైతే దేవుడిచ్చిన వరం అనుకోవాలి మా అక్కయ్య అయితే.
వరం నిజంగా లైఫ్.
నిజంగా మా మనసు పూర్తిగా చెప్తున్నాం, యూట్యూబ్ ఉన్నా లేకున్నా మేము ఎప్పటికి ఇలానే కలిసి ఉంటాం.
యూట్యూబ్ కోసమే కాదు, ఛానల్ కోసమే కాదు, ఏర్పడ్డది అంటే అది ఎప్పుడు కంటిన్యూ ఉండాలి.
మేము యూట్యూబ్ తోటే యూట్యూబ్ తోటే మేము అందరం ఒకటైనాం. యూట్యూబ్ పోయినా కానీ ఇలానే ఉంటాం మేము.
ఉండాలి. Yes, అది మాత్రం 100%
చెడైనా ఎన్ని కష్టాలు వచ్చినా నేనైతే అక్క వాళ్ళతోటి ఎప్పటికి ఇట్లనే ఉంటా అని.
మాత్రం ఇట్లానే
ఇంకొకటి చెప్తున్నా, నేను ఫస్ట్ కలిసేప్పుడు ఏమైందంటే ఇంటికి వస్తా ఫోన్ చెప్పిన ఒక మాట.
అన్ని ఇచ్చిన ధైర్యం అంతా.
ఇచ్చిందే ధైర్యం.
అది కాదు, ఇంటికి పోయినాము, నేను చూడడానికి ఇంటికి పోయినాము, ఈమె డల్లుకుంది.
ఎందుకుంది? చాలా పోగొట్టుకుంది.
ఛానల్ పోగొట్టుకొని.
ఛానల్
అది ముఖం కళ ఉందా? వచ్చే సంతోషం ఉందా కానీ?
అందరికి తెలిసింది ఏంటంటే ఛానల్ పోయిందనే అక్క వాళ్ళ కాడికి వచ్చిండ్రనే తెలుసు. కానీ పోక ముందుకు నేను వచ్చినా.
అంతకన్నా ముందే వచ్చిర్రు. మళ్ళీ అక్క వాళ్ళు మా దగ్గరికి వచ్చారు.
మేము ఇటు వేస్తే ఛానల్ పోయింది.
ఛానల్ పోయింది. అడుగు పెట్ట
ఎమ్మని తెల్లారా ఛానల్ తెప్పించారు అక్క వాళ్ళు అయితే. ఫుల్ హ్యాపీ ఆ రోజు నుంచి ఇంతవరకు అయితే.
తెలుసా ఎట్లా పోయింది? మనం వస్తా అనుకున్నాం.
రాదనుకున్నాం, కొత్తదే పెడదాం అనుకున్నాం మేము ఇక.
కానీ నేను ఏది కోరుకున్నా అది నాకు దక్కదన్నయ్య. నేను అదే బాధపడితే ఎప్పుడు. కానీ
కోరుకున్నా కాదు, అన్నకాడికి వచ్చినది ఓకే.
అవును.
అయింది నిజంగా. నేను ఏది అనుకుంటా
మరి ఇంకోటి చెప్పనా, చాలా పెట్టుకున్నా అప్పుడు ఏం తెలియదు.
ఏం తెలియదు.
తెలియదు వాయిస్.
కూడా రాదు.
వీడియోస్ కూడా మేము యూట్యూబ్ లోనే తీసేది, కెమెరాలో తీయకపోయేది అప్పుడు తెలియక. ఏంది అన్నోళ్ళు మళ్ళీ ఇదే వీడియో ఇన్స్టాలో పెడతారు, యూట్యూబ్ లో పెడతారు ఎట్లా అని అడిగితే కెమెరాలో తీయాలరా వీడియో అని చెప్పిండు.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాకున్న ఒకే ఒక్క ఫోను, పాత ఫోను. అది పోయిన తర్వాత మేము ఇప్పుడు రెండు ఫోన్లు తీసుకున్నాం. నాకొకటి, తమ్మునికి ఒకటి. ఇంకా ఇట్లాంటి కొత్త కొత్తగా జరుగుతున్నాయి.
ఇయ్యాలి, దేవుడు ఇస్తుంటే మనం ఏదైనా మనం చేస్తుంటే కష్టపడితే ఫలితం ఉంటది రా. కష్టపడని ఫలితం ఆశించొద్దు.
అందరూ ఏమనుకున్నారంటే పెట్టంగానే అవుతారా?
అవుతుంది అనుకుంటారు. కానీ పెట్టంగానే ఎప్పుడు కిగ్గాం మనం.
కాదు, కాదు. ఎవరికి
దాంట్లో ఎన్నో ఎదుర్కోవాలి అది అంతే ఇక.
దేవుళ్ళ లెక్క వచ్చిర్రు ఆ రోజు. మా గురించి ఒక వీడియో, ఒక ఇంటర్వ్యూ చేసిర్రు.
అది తీయడం వల్లనే మీ అందరికి తెలిసినాం మేము.
మీ అందరికి పరిచయం అయినా మేము. ఈ రోజు 2 లక్షల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. ఈ నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ.
హ్యాపీ, ఎందుకంటే పెద్ద ఈ రోజు విజయం పొందింది.
అది కాదు, ఇంకోటి ఎప్పుడైనా మనం సాధిన మొక్క కాబట్టి మనం చూసుకోవాలి.
అంతే.
మొక్కవే.
ఏ కష్టం వచ్చినా చూసుకోవాలి ఇక. బాయ్ మరి.